హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోలోకి వెళ్లే ముందు మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. మెగాస్టార్ చిరంజీవి అండ్ నటసింహం బాలయ్య ఇద్దరు కూడా టాలీవుడ్లోనే బిగ్గెస్ట్ మాస్ హీరోస్. ఇద్దరి కెరీర్లో కూడా వాళ్ళని స్టార్ హీరోస్గా మార్చినటువంటి కెరియర్ టర్నింగ్ పాయింట్ ఫిల్మ్స్ అనేవి ఉన్నాయి. అవే చిరు ఖైదీ అండ్ బాలయ్య మంగమ్మగారి మనవడు. ఈ రోజు మనం ఈ రెండు సినిమాల్లో ఏది పెద్ద హిట్, ఏది బాక్స్ ఆఫీస్ దగ్గర ఎంత కలెక్ట్ చేసింది అండ్ ఈ రెండిట్లో ఏది తోపు అనే విషయాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ముందుగా మెగాస్టార్ అండ్ బాలయ్య వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరోస్ ఎవరో అండ్ వీళ్ళిద్దరి ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ముందుగా 1983లో రిలీజ్ అయినటువంటి ఖైదీ, స్టార్ డైరెక్టర్ కోదండ రామిరెడ్డి గారి డైరెక్షన్లో వచ్చినటువంటి ఈ సినిమా స్టోరీ అనేది ముందుగా కృష్ణ గారి వద్దకు వెళ్ళగా సూపర్ స్టార్ కృష్ణ గారు ఈ కథ నచ్చినా కూడా చాలా బిజీగా ఉండడంతో ఈ స్టోరీని రిజెక్ట్ చేయడం అనేది జరిగింది. ఇక ఈ సినిమా స్టోరీ చిరంజీవి గారి వద్దకు వెళ్ళగా అప్పటికే పెద్దగా స్టార్డమ్ లేకుండా టైప్ 2 హీరో రేంజ్లో ఉన్నటువంటి చిరంజీవి గారు ఈ స్టోరీని ఓకే చేయడం అనేది జరిగింది. అండ్ చిరంజీవి గారికి తగ్గట్టుగా ఈ సినిమాలోని ఈ స్టోరీలోని కొన్ని చేంజెస్ చేయగా చాలా action scenes and dance moves అనేవి ఈ స్టోరీలో యాడ్ అయ్యాయి. కోదండ రామిరెడ్డి గారి డైరెక్షన్లో వచ్చినటువంటి ఈ సినిమాకి స్క్రిప్ట్ అనేది పరుచూరి బ్రదర్స్ అందించగా సంయుక్త మూవీస్ అనే బ్యానర్లో ఈ సినిమాని నిర్మించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాకి చక్రవర్తి గారు సంగీతం అందించగా ఆ టైంలో 25 లక్షల బడ్జెట్తో తెరకెక్కినటువంటి ఈ సినిమా అప్పటికి చిరంజీవి గారి కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్ మూవీగా నిలిచింది. అయితే చిరంజీవి గారు అప్పటికి చిన్న హీరో కావడంతో చిరంజీవి గారిపై అంత బడ్జెట్ పెట్టే అంత సిచ్యువేషన్ అనేది లేదు. కానీ స్టోరీని అండ్ చిరంజీవి గారి టాలెంట్ని నమ్మి ఇంత మొత్తం హై బడ్జెట్తో ఈ సినిమాని ప్రొడ్యూస్ చేయడం అనేది జరిగింది. 1983 28 అక్టోబర్న ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అప్పటి వరకు మీడియం రేంజ్ హీరోగా ఉన్నటువంటి చిరంజీవి గారిని స్టార్ హీరోగా మార్చి నెంబర్ 1 పొజిషన్కి కాంపిటీటర్గా మార్చింది. ఇక ఈ సినిమా వరల్డ్ వైడ్గా 8 కోట్ల వరకు గ్రాస్ని 4.25 కోట్ల రేంజ్లో షేర్ని కలెక్ట్ చేసి ఈ మార్క్ని అందుకున్నటువంటి మొట్టమొదటి తెలుగు సినిమాగా హిస్టరీలో నిలిచింది. ఈ సినిమా ఇచ్చినటువంటి సక్సెస్తో చిరంజీవి గారు స్టార్ హీరోగా మారిపోయారు. టాలీవుడ్లో రివెంజ్ బ్యాక్డ్రాప్ మూవీస్లో ట్రెండ్ సెట్టర్గా నిలిచింది ఈ ఫిలిం. చిరంజీవి గారి పెర్ఫార్మెన్స్, డ్యాన్స్, యాక్షన్ సీన్స్ ఇలా చాలా ఎలిమెంట్స్ అనేవి ఈ సినిమా సక్సెస్లో కీలక పాత్రని పోషించాయనే చెప్పాలి. మరీ ముఖ్యంగా ఈ సినిమాలో సాంగ్స్ అనేవి చాలా పెద్ద హిట్ అయ్యాయి సినిమా రిలీజ్ అయిన సమయంలో. ఇప్పటికీ ఈ సినిమా సాంగ్స్కి మంచి పేరుంది. ఈ విధంగా సూపర్ స్టార్ కృష్ణ గారు రిజెక్ట్ చేసినటువంటి ఖైదీ సినిమా అనేది చిరంజీవి గారి వద్దకు రాగా ఆయన కెరీర్లోనే బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్గా నిలిచి ఆయన్ని స్టార్ హీరోగా మార్చింది ఖైదీ సినిమా. అంతకు ముందే చిరు అండ్ కోదండరామరెడ్డి గారి కాంబోలో చాలా హిట్స్ అనేవి ఉన్నాయి. అయితే వీళ్ళ సినిమాల గురించి ఆడియన్స్ ఎదురు చూసే విధంగా మార్చింది మాత్రం ఈ సినిమాయే. ఇక ఈ సినిమా చిరంజీవి గారిని స్టార్ హీరోగా, యాక్షన్ హీరోగా మార్చగా, కోదండరామిరెడ్డి గారిని అయితే ఆల్మోస్ట్ నెంబర్ 1 డైరెక్టర్గా మార్చింది ఈ సినిమా. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో, ఈ సినిమాపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. ఇక నటసింహం బాలకృష్ణ గారి మంగమ్మగారి మనవడు సినిమా విషయానికి వస్తే, 1984లో భారీ అంచనాలతో సాహసమే జీవితం అనే సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి బాలకృష్ణ గారు ఆ సినిమాతో మంచి సక్సెస్ని అందుకున్నారు. ఇక బాలకృష్ణ గారు స్టార్ కిడ్ కావడంతో ఆయనపై ఎప్పటి నుంచో సినిమాల్లోకి ఎంటర్ అవడానికి ముందు నుంచే భారీ అంచనాలు అనేవి సాధారణ జనాలతో పాటు ఇండస్ట్రీలో కూడా ఉన్నాయి. దాంతో ఆయన ఎప్పుడెప్పుడు స్టార్ అవుతారా అని ఆడియన్స్ అంతా కూడా ఎంతో ఈగర్లీ వెయిట్ చేసేవారు. 1984లో డైరెక్టర్ కోడి రామకృష్ణ గారి డైరెక్షన్లో తెరకెక్కి ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఫ్యామిలీ ఎంటర్టైనింగ్ మూవీ మంగమ్మగారి మనవడు. కోడి రామకృష్ణ గారు డైరెక్ట్ చేసినటువంటి ఈ మూవీని ఎస్ గోపాల్ రెడ్డి అనే నిర్మాత నిర్మించడం అనేది జరిగింది. ఈ సినిమాకి స్టోరీని భారతీ రాజా గారు అందించగా, ఈ సినిమా డైలాగ్స్ ని గణేష్ పాత్రో గారు రాయడం అనేది జరిగింది. పేరున్న నోటెడ్ అసెంబుల్ క్యాస్ట్ తో ఈ సినిమా కాస్టింగ్ అనేది కంప్లీట్ అయింది. డి ప్రసాద్ బాబు ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ బాధ్యతలు వహించగా, ఎడిటింగ్ బాధ్యతలు అనేవి కె సత్యం నిర్వర్తించారు. భార్గవ్ ఆర్ట్ ప్రొడక్షన్స్ అనే బ్యానర్లో నిర్మించబడినటువంటి ఈ సినిమా 7th September 1984లో చాలా భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఈ సినిమాకి ఆడియన్స్ చేసినటువంటి హంగామా అనేది నెవర్ బిఫోర్ అనే చెప్పాలి. ఆ టైంకి మన టాలీవుడ్లోనే కాకుండా మన సౌత్ ఇండియాలోనే ఫస్ట్ షో నుండే బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకున్నటువంటి ఈ సినిమా మార్నింగ్ షో పూర్తవకుండానే బాలకృష్ణ గారిని టాలీవుడ్లో మరొక బిగ్గెస్ట్ సూపర్ స్టార్గా మార్చేసింది. ఎంతలా అంటే అప్పటికి ఎన్టీఆర్ గారి తర్వాత ఆ రేంజ్ సూపర్ స్టార్డంలో ఉన్నటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారిని కూడా వెనక్కి నెట్టి బాలకృష్ణ గారు బిగ్గెస్ట్ సూపర్ స్టార్గా మారిపోయారు. మేజర్ బాక్స్ ఆఫీస్ సక్సెస్గా నిలిచినటువంటి ఈ సినిమా నటసింహం బాలకృష్ణ గారికి సోలో హీరోగా ఫస్ట్ 100 డేస్ ఫిలిం. అలాగే ఆయన్ని స్టార్ కిడ్ నుండి స్టార్ హీరోగా, చెప్పాలంటే ఇందాక మనం చెప్పుకున్న విధంగానే సూపర్ స్టార్ కృష్ణ గారికి పోటీ ఇచ్చే ఏకైక సూపర్ స్టార్గా ఆ రేంజ్కి తీసుకువెళ్ళింది ఈ సినిమా సక్సెస్ అనేది. ఈ సినిమా కర్ణాటకలో 100 రోజులు, ఇక హైదరాబాద్లో 565 రోజులు ఏకధాటిగా ప్రదర్శించబడి ఆ టైంకి తెలుగు సినిమా హిస్టరీలోనే అత్యధిక కాలం థియేటర్స్లో రన్ అయినటువంటి తెలుగు సినిమాగా చరిత్ర క్రియేట్ చేసింది. ఇది అప్పట్లో ఒక నేషనల్ లెవెల్ సెన్సేషన్ అనే చెప్పాలి. ఎందుకంటే ఆ టైంకి లాంగెస్ట్ రన్నింగ్ ఇండియన్ మూవీగా ఉన్నటువంటి షోలే సినిమా తర్వాత మళ్ళీ ఆ రేంజ్లో సెకండ్ లాంగెస్ట్ రన్నింగ్ ఇండియన్ మూవీగా ఈ సినిమా రికార్డ్ని సాధించింది. చాలా కాలం ఈ రికార్డ్ని కేవలం టాలీవుడ్లో మాత్రమే కాకుండా ఇండియన్ సినిమాలోనే వేరే ఏ హీరోస్ కూడా టచ్ చేయలేకపోయారు.
మళ్ళీ 1995లో దిల్వాలే దుల్హనియా లే జాయేంగే లాంటి సినిమా వచ్చిన తర్వాతే ఈ సినిమా థర్డ్ ప్లేస్కి దిగడం అనేది జరిగింది. ఈ విధంగా స్టార్ అవడానికి బాలకృష్ణ గారు చేసినటువంటి ఫస్ట్ అటెంప్ట్లోనే బాక్స్ ఆఫీస్ని ఈ రేంజ్లో షేక్ చేసి ఇండియాని కూడా తన సినిమాతో ఊపేశారు బాలకృష్ణ గారు. టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ హిస్టరీలోనే one of the most important and huge ఇంపాక్ట్ని create చేసినటువంటి సినిమాగా మంగమ్మగారి మనవడు సినిమా నిలిచింది. ఈ సినిమా తర్వాత బాలకృష్ణ గారితో మూవీస్ చేయడానికి చాలా మంది స్టార్ ప్రొడ్యూసర్స్ అనేవాళ్ళు పోటీ పడడం అనేది జరిగింది. ఇంకా చెప్పాలంటే బాలీవుడ్ నుంచి కూడా ఎన్నో ప్రొడక్షన్ కంపెనీస్ నుంచి బాలకృష్ణ గారికి ఆఫర్స్ అనేవి వచ్చేవి. అయితే ఆయన తెలుగు ప్రొడ్యూసర్స్తో మాత్రమే వర్క్ చేయాలి అనే ఆలోచనతో ఆ ఆఫర్స్ అన్ని కూడా రిజెక్ట్ చేయడం అనేది జరిగింది. ఇక ఈ సినిమా ఇచ్చినటువంటి సక్సెస్ ఇంపాక్ట్ వల్ల తర్వాత ఎలాంటి సినిమాలు చేయాలి అనే దాంట్లో బాలకృష్ణ గారిలో చాలా కన్ఫ్యూజన్ అనేది నెలకొంది. ఈ సినిమా పాటలు కూడా ఆ టైంలో చాలా పెద్ద సెన్సేషన్స్ ని క్రియేట్ చేశాయి. ఇక ఈ cinema world wide box office దగ్గర 7.5 కోట్లకు పైగా గ్రాస్ ని కలెక్ట్ చేయగా 4.20 కోట్ల షేర్ ని కలెక్ట్ చేసి ఈ ఫీట్ ని సాధించినటువంటి టాలీవుడ్స్ యంగెస్ట్ హీరోగా ఆ టైంలో బాలకృష్ణ గారు నిలిచారు. ఇలా all time biggest hit of Telugu సినిమాగా ఈ సినిమా నిలిచింది ఆ టైంలో. ఈ విధంగా మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లో ఖైదీ అండ్ నటసింహం బాలయ్య గారి కెరీర్లో మంగమ్మగారి మనవడు, ఈ రెండు సినిమాలు కూడా వీళ్ళిద్దరిని స్టార్ హీరోలుగా మార్చినటువంటి మూవీస్గా వీళ్ళ కెరీర్లో టర్నింగ్ పాయింట్స్గా నిలిచాయి. మరి వీటిలో మీ ఫేవరెట్ మూవీ ఏదో, ఈ సినిమాలపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి.